Welcome to GT5 news. ఈనాటి వార్తలకు స్వాగతం. మంత్రి సీతక్క నిర్వహించిన ప్రెస్ మీట్లో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై ముఖ్యమైన వివరాలు వెల్లడించారు. గత 3 నెలలుగా చేపట్టిన గుడి పునరుద్ధరణ పనుల్లో సహకరించిన మీడియాకు మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. జాతర ఏర్పాట్లు 2 దశల్లో జరుగుతున్నాయని, మొదటి దశ పనులు పూర్తయ్యాయని తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటనను విజయవంతం చేసిన అధికారులు, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. ఈ రోజు సీఎం మొక్కులు చెల్లించే సమయంలో భారీగా మహిళలు తరలివచ్చారని, ఆదివాసీ నృత్యాలు ఆకర్షణగా నిలిచాయని చెప్పారు. రేపటి నుంచి మండమెలిగే పండగ ప్రారంభమై వారం రోజుల్లో నిండు జాతర మొదలవుతుందని తెలిపారు. జాతర తేదీలు ఇవే: 28న సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు, 29న సమ్మక్క గద్దెపైకి రానుండగా 30న మొక్కులు, 31న వన ప్రవేశం జరగనుంది. పనుల్లో ఎలాంటి రాజీ లేకుండా అభివృద్ధి కొనసాగుతుందని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
తప్పని డ్యూటీలు పడ్డాయి వాస్తవానికి. సరే, అన్నీ అందరికీ మేము ఏం ఏర్పాట్లు చేయకున్నా మీరందరూ బ్రహ్మాండంగా తల్లుల యొక్క కీర్తిని ప్రపంచానికి చాటినందుకు మీకు కూడా సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలని, మీరు, మీ యాజమాన్యాలు, మీ స్టాఫ్, మీ ప్రేక్షకులు, వీక్షకులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని సమ్మక్క సారలమ్మను కోరుకుంటూ, మరి అదే విధంగా సమ్మక్క సారలమ్మ 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాఘట్టంలో మొదటి ఘట్టంగా ఈసారి గుడి నిర్మాణం పనులు, మరి రెండో మహాఘట్టంగా మాకు అనుకోకుండా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరు మంత్రులను, మరి సిఎస్, డీజీపీ, ఇతర ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ క్యాబినెట్ నిర్వహించి భారీ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించడం, ఇక్కడే బస చేయడం, ఇలాంటి అటవీ ప్రాంతంలో మరి బస చేయడం కూడా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తప్పకుండా ఆ తల్లుల ఆశీస్సులు, దీవెనలు క్యాబినెట్ మినిస్టర్స్ మీద, వచ్చినటువంటి ఆయా శాఖల అధికారుల మీద, పూర్తిగా ఈ స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి చిన్న స్థాయి నుండి అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, మరి అదే విధంగా ఇతర పోలీస్ అధికారులు, హోంగార్డ్ నుంచి డీజీపీ వరకు, మరి మీడియా అందరూ కూడా సకలంగా కష్టపడి మరి ముఖ్యమంత్రి గారి పర్యటనలో మొదటి రోజును సక్సెస్ చేసినందుకు, రెండో రోజు కూడా మరి ఉదయాన్నే 7 గంటలకే దర్శనం అంటే 7 గంటలకే దర్శనం చేసుకొని 7:40 నిమిషాలకు, 45 నిమిషాలకు మరి ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి కుటుంబం, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కొండా సురేఖ ఎండోమెంట్ మినిస్టర్ గారు, మా సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరో సోదరుడు మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు, మరి ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, మన పొన్నం ప్రభాకర్ మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, మా ట్రైబల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు, మరి అదేవిధంగా సుదర్శన్ రెడ్డి గారు, ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మన బలరాం నాయక్ గారు, మరి ఇంకా ఇతర శాఖల మంత్రులు కూడా పొద్దున దర్శనం చేసుకోవడం జరిగింది. రాత్రి మా దామోదర్ రాజనరసింహన్న గారు కూడా వచ్చి క్యాబినెట్ లో పాల్గొని సమ్మక్క సారలమ్మను దర్శించుకొని నైట్ వెళ్ళడం జరిగింది. అజారుద్దీన్ గారు కూడా క్యాబినెట్ అనంతరం వెళ్ళడం జరిగింది. ఇలా దాదాపుగా అందరూ మినిస్టర్స్, ట్రైబల్ శాఖ అధికారులు, ట్రైబల్ నామినేటెడ్ పోస్టులు ఉన్నటువంటి ట్రైకారు, జీసీసీ అందరు కూడా రావడం జరిగింది. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. బస్సుల సంఖ్య పెంచాల్సి ఉంది ఖచ్చితంగా. మేము ఇంకా అంటే ఆ బస్ స్టాండ్ మీదని కాన్సన్ట్రేషన్ చేసినాం, కానీ బస్సుల సంఖ్య అంటే మనకు ఎప్పుడు ఆ జాతరకు ముందు 3 రోజుల ముందు, 4 రోజుల ముందు వచ్చేది. కానీ వాస్తవానికి మనం ఈ పునరుద్ధరణ పనులు ఎప్పుడైతే పెట్టినామో అప్పటి నుంచి వస్తారు. 1-2 బస్సులు పెట్టినాం. కానీ ఇవాళ నేను మాట్లాడి పొన్నం గారితో మాట్లాడి అదనంగా ఎక్కువ బస్సులు ఇప్పటి నుంచే నడిపించేటట్టుగా తప్పకుండా బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా కొంత కాంట్రాక్టర్ల నిర్లక్ష్యంతో అక్కడక్కడ మనం ఇచ్చిన బస్ స్టాండ్లు కొద్దిగా డిలే చేయడం జరిగింది. దాన్ని కూడా నిన్న పొన్నమన్న గారు వెళ్ళి మరి వారి మీద చర్యలను కూడా తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చి రావడం జరిగింది. అది ఎక్కడి నుంచో వస్తారు కాంట్రాక్టర్లు, కొంతమంది బాధ్యత రాహిత్యంగా పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇంత పెద్ద గుడి 100 కోట్ల గుడి కట్టినాం కానీ అయినా అది ఇంకా ములుగు బస్ స్టాండ్ కట్టియలేకపోతున్నారు. వాళ్ళు కనబడరు, ఎక్కడి నుంచో వచ్చిండు సూర్యాపేట నుంచి. సరే ఆన్లైన్ టెండర్ ఎవరైనా రావచ్చు, కానీ మనకు అర్జెంట్ ఇది అని మేము 6 నెలల కింద పెడితే ఇంత నిర్లక్ష్యంగా ఆయన మనసులో ఏమున్నదో అర్థమైతే ఆ మనిషి కూడా కనపడలే మాకు ఎట్లుంటుందో. కనీసము తొందరగా కట్టేయాలని మేము ఫాస్ట్గా అన్నిటికంటే ముందు పెడితే బస్ స్టాండ్, బస్ డిపో ఒకే వ్యక్తి బట్టి చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. అది పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మీటింగ్ అయినాక కానీ కూడా తప్పకుండా ఈ బస్ స్టాండ్ నిర్లక్ష్యం చేస్తున్నందుకు వారి మీద కూడా మేము చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తాం. ఎక్కడ ఏ పనులలో లోపాలు జరిగినా ఎవరితోటి రాజీ పడేది లేదు. మాకు కావాల్సింది మా ప్రాంత అభివృద్ధి.
అంతే తప్ప వేటి కోసమో వేటి కోసమో ఆశపడేటోళ్ళమైతే అటు ఇటు అటు ఇటు వాటి కోసం వీటి కోసం జంప్ అయ్యేటోళ్ళమే. కానీ నిబద్ధతతో నిజాయితీగా మన ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా ఈ ప్రాంతం నాకు ఇచ్చినటువంటి గౌరవం, అవకాశం, ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని అక్కడక్కడ కొన్ని లోపాలు అధికారులు లేకుంటే చిన్న చిన్న కింది స్థాయిలో లోపాలు జరిగినా తెలవంగానే వెంటనే సరి చేస్తాం, సరి కాకుండా యాక్షన్ తీసుకుంటాం, ఆ పనులు మళ్ళా చేయిస్తాం. కానీ ఎవరికి దారా దత్తము ఏది కూడా చేయనీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.